తెలంగాణకు వాతావరణ శాఖ భారీ వర్షాలు వస్తాయని హెచ్చరిస్తుంది. మరోపక్క రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిస్తుంది. ఈ వర్షాలు సెప్టెంబర్ ముప్పై వరకు కొనసాగుతాయని సమాచారం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం రాగల పన్నెండు గంటల్లో బలహీన పడనుందని చెప్పారు. అయితే నేడు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ వాయుగుండం శనివారం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలను దాటే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. అటు భారీ వర్ష సూచన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని అధికారులకు ఆదేశించారు. క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలపై కీలక ఆదేశాలైతే జారీ చేశారు. వర్షాల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని కూడా ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
శ్రీ భవాని, అటు వర్ష తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో కురుస్తున్న వర్షాలకు అటు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ కూడా. సో దీనికి సంబంధించి అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈరోజు అధికార యంత్రాంగంతో ఆ భేటీ అయినట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఎందుకంటే రానున్న రోజులు అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా ఎడతెరిపి లేకుండా భారీ ఉరుములతో మెరుపుతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా అటు అధికారులకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆ, చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఆ అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా, అదేవిధంగా పాత ఇళ్లలో ఉండే ప్రజ ప్రజలందరికీ కూడా అక్కడ నుంచి తరలించి వేరే చోటుకు మార్చాలి అని చెప్పి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఎందుకంటే రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ఉండాలి. అధికారులు ఎవరు కూడా సెలవు తీసుకోవాల్సింది లేదు. ఎందుకంటే దసరా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సెలవు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరికి ఎవరు కూడా అటు సెలవు తీసుకొని వెళ్లాల్సిన నిర్ణయం అయితే తీసుకోకండి అని చెప్పి కూడా సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మరోసారి వరదలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వాతావరణ శాఖ అయితే క్లియర్ గా తెలిపింది. ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా భారీ వర్షాలు కురుస్తున్నా కురుస్తాయని చెప్పి చెప్పడంతో ఈ నేపథ్యంలోనే అటు కంప్లీట్ గా ఈ ఉన్నత స్థాయి సమావేశం కూడా పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర మినిస్టర్ మంత్రులు అందరూ కూడా పాల్గొన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆ యంత్రాంగాన్ని అందరినీ కూడా అలర్ట్ చేయండి అని చెప్పి కూడా అటు అధికారులకు అయితే కొన్ని సూచనలు అయితే చెప్పడం జరిగింది. కంప్లీట్ గా అటు తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ మెయిన్ అంటే అటు అడవి ప్రాంతాలు కానివ్వండి, వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఉన్నత స్థాయి, ఎందుకంటే ఆ ఏరియాలో ఎక్కువగా వర్షాలు కురిస్తే ఎక్కువగా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలని చెప్పి కూడా అధికారులకు అయితే క్లియర్ గా వివరించడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచి కూడా తేలికపాటి వర్షాలు అయితే పలు చోట్ల హైదరాబాద్ తో పాటు ఇతర జిల్లాలో పలు చోట్ల అయితే తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఈ రోజు నుంచి మొదలైన వర్షం కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రోజుల వరకు కూడా ఎడతెరపు లేకుండా కుడతాయి ప్రతి రోజు. కాబట్టి నాలాల విషయంలో కానివ్వండి, డ్రైనేజ్ విషయంలో కానివ్వండి, జనాలు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలందరూ కూడా అటు రెయిన్ కోట్ ఖచ్చితంగా ధరించాలి. అండ్ పండగ వాతావరణం, ఎందుకంటే ఎక్కువగా షాపింగ్స్ కి వెళ్తూ ఉంటారు కాబట్టి వెళ్ళే సమయాలలో కానీ వచ్చే సమయాలలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. బైక్స్ కానీ కార్స్, బైక్స్ అయితే స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కార్లు కూడా అటు బ్రేక్లు కరెక్ట్ గా పడకుండా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి కూడా అటు అధికారులకు ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. ఇదంతా ఉన్నత స్థాయి సమీక్ష కాబట్టి ఖచ్చితంగా అధికారులు అంటే పెద్ద స్థాయి స్టేజ్ లో ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా అందరికీ అటు జిల్లాల వారీగానే కాకుండా ఇటు రాష్ట్రంలో ప్రతి చోటు నుంచి అటు కలెక్టర్ అందరితో అటు జూన్ ద్వారా ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో ఎటువంటి వర్షాల ద్వారా ఎటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉందో వాటిపైన అన్నిటిపైన కూడా అటు ఒక క్లారిటీగా ఒక సమాచారం ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు పోలీస్ అధికారి అధికారులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అటు ఎప్పటికప్పుడు అటు వాళ్ళ పైన ఒక చూపు పెట్టి ఉంచాలి ఖచ్చితంగా. ఎందుకంటే ట్రాఫిక్ సిబ్బంది ఎక్కడికక్కడ ఏదైనా ట్రాఫిక్ అంతరాయమైనా ఎప్పటికప్పుడు ఎవరికి ఇబ్బంది జరగకుండా ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉండాలి. అండ్ జిహెచ్ఎంసీ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వీక్షిస్తూ ఉండాలి. ఎమర్జెన్సీ అయిందని చెప్పి ఏదైనా కాల్ వస్తే కనుక immediately within fraction of minutes లో మీరు అక్కడ ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకొని ఏదైనా ఉంటే ముందు నుంచే ప్లాన్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి, ముందస్తు సమాచారం ఉంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త పడాలని చెప్పి కూడా క్లియర్ గా అటు అధికారులకైతే రేవంత్ రెడ్డి ఈ సమీక్షలో చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bharat.
Road చక్కగా కడితే ఆగిపోను.